నమస్కారం అండి రైతులందరికీ. మనము ఇంతకుముందు ఒక రెండు వీడియోలు తీసాం కదా సార్ వాళ్ళతోటి పర్వతగిరిలో. మనము మహారాజా సీడ్ అనేది సార్ వాళ్ళకి అందజేసామన్నమాట. సో అది ఎలా వచ్చింది ఏంటిది అనేది పూర్తి రివ్యూ అనేది సార్ దగ్గర అడిగి తెలుసుకుందాం. దీంతో సార్ దగ్గరికి రావడం ఇది థర్డ్ టైం అన్నమాట. సార్ మాటల్లోనే అడిగి తెలుసుకుందామండి. నమస్కారం సార్, బాగున్నారా సార్?
నమస్తే అమ్మా, బాగున్నాం.
చెప్పండి సార్, మన వరి ఎలా వచ్చింది, ఏంటి దిగుబడి, మీకు ఎలా అనిపిస్తుంది?
తక్కువ కాలంలో ఎక్కువ దిగుబడి వచ్చిన పంట అంటే మహారాజా సీడే. హెచ్ఎంటి వాళ్ళది మహారాజా సీడు బ్రహ్మాండమైన సక్సెస్ అనిపిస్తుంది నాకు. నేను గత పదిహేను సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తాను.
ఓకే సార్,
ఇదే paddy వ్యవసాయం, మళ్ళీ నాకు పత్తి పంట గిట్ల ఏం లేదు.
ఏం లేదు, ఓన్లీ vari.
ఈ మహారాజా సీడు ఇన్ని సంవత్సరాల అనుభవంలో ఇదొక అద్భుతం అనిపిస్తుంది నాకు.
Okay sir,
ఎందుకంటే మేము థర్డ్ టైమ్సే మందు చల్లుకోవడం జరిగింది.
okay.
మందులు ఒక్కసారి మందు కొట్టుకోవడం జరిగింది. పెట్టుబడి తక్కువ, కొంచెం పంట కూడా ఈ సన్నధాన్యం అయినా కూడా ఇంత అద్భుతంగా ఇగో ఇట్లున్నది, మే
నల్ ఎకరానికి నలభై ఐదు బస్తాలు అయితే ఈజీగా వస్తాయి.
ఈజీగా వస్తుంది. ఇగో ఇగో ఇంత ఇగో ఇంత ఉన్నది గొలుసు, ఒక్కో గొలుసు.
So
ఇగో ఇట్లా ఇగో ఇట్లున్నది, ఇట్లున్నది మేడం.
ఒక్కొక్క ఏనుగునే చూడండి మీరే ఎంత బాగుందో.
ఇగో ఇట్లా మేము లెక్క పెట్టినాం మేడం, ఐదు వందల పైచీలకు ఉన్నాయి.
లెక్క పెట్టేదా?
ఎందుకంటే రైతుకు ఉన్న సంబరం అనేది గిక్కనే కదా మేడం.
అంతే అంతే కదా సార్,
ఇక మా పంటను మేము చూసుకొని మురవడమే కదా.
అంతే అంతే కదా సార్. మీరు
అందుకనే మనం కష్టపడ్డదానికి ఫలితంగా ఐదు వందల
కష్టపడ్డదానికి ఫలితం వస్తే హ్యాపీనెస్ వేరే ఉంటుంది కదా సార్.
ఇంకో ఇట్లున్నది మేడం.
చెప్పండి సార్, మీరు అంటే మీరు ఎట్లా చూసి తీసుకొని ఈరోజు ఇంత హ్యాపీగా ఫీల్ అవుతున్నారో అదేవిధంగా మన తోటి రైతులు కూడా చాలా మంది తీసుకొని అంతే హ్యాపీగా ఫీల్ అవ్వాలని.
అయితే గత వీడియోలలో మీకు చెప్పడం జరిగింది, నేను మిమ్మల్ని నమ్మి తీసుకోవడం జరిగింది, వ్యక్తిగతంగా మిమ్మల్ని నమ్మి తీసుకోవడం జరిగింది.
అవును సార్, అవునా, thank you thank you.
ఇది కనుక సక్సెస్ అయితే నేను ప్రతి రైతు తలుపు కొట్టి ఇతరం పెడదామన్న ధీమా వ్యక్తం చేస్తా అని నేను ఆ రోజే చెప్పడం జరిగింది.
మాట ఇచ్చారు. అవును సార్, అవును.
నేను ఈరోజు హార్ట్ఫుల్గా చెప్తాను, ఇది success.
Thank you sir, thank you once again, thank you మనస్ఫూర్తిగా.
Thank you madam. అయితే మేము thank you చెప్పాలి మీకు.
ఓకే చెప్పండి sir.
ఎందుకు thank you చెప్పాలంటే, ఇప్పుడు రైతులను ఎంతో మందిని మోసం చేసిన వాళ్ళే తప్ప మేలు చేసిన వాళ్ళు చాలా తక్కువ ఉంటారు.
సీడు మంచిది,
Okay sir,
మేలు చేసిన వాళ్ళ చాలా తక్కువలో తక్కువ మీరు ఒకరు మమ్మల్ని మేలు చేసినట్టే కదా.
okay sir.
నన్ను ఒక్కనే కాదు, మా రైతాంగాన్ని మేలు చేసినట్టు. ఎందుకంటే ఇట్లాంటి సీడ్ తీసుకురావడం, నా వల్ల ఇంకెవరన్నా తీసుకోవడం, వాళ్ళు కూడా సక్సెస్ కావడం, అది తక్కువ పెట్టుబడితోటి ఎక్కువ దిగుబడి రావడం అంటే సరే నేను నా మాటల్లా కాదు, ఈ పక్కన పెట్టిన రైతులు కూడా చూడండి ఒకసారి, దానికి దీనికి ఏమన్నా డిఫరెన్స్ కనబడుతుందో చూడుల్లి.
చాలా.
ఇది దానికి దీనికి చాలా డిఫరెంట్ ఉంటుంది సార్, చాలా డిఫరెంట్. ఎందుకంటే మా మేము కూడా ఏంటంటే ఒక్కటే ఉద్దేశం సార్, చాలా మంది రైతులు ఎవ అంటే ఎవరికి తెలిసింది వాళ్ళు ఆడుతూ వాడుతున్నారు, పండిస్తున్నారు. మన వంతు సహాయం మనం ఏదో ఉడత సహాయం అంతా చెయ్యాలి, వాళ్ళకు కూడా మంచి మంచి విత్తనాలు అందజేయాలనే ఉద్దేశపూర్వకంగానే ఇంతవరకు మీ వరకు వస్తున్నాం సార్. ఇచ్చి మళ్ళీ మీ దగ్గరికి వచ్చి తీసుకోవడం, మీ మీ ఇప్పుడు మమ్మల్ని మీరు నన్ను ఎట్లా నమ్మిరు, మిమ్మల్ని ఇంకో పది మంది నమ్ముతారు.
మీరు నేను ఒకటి
అట్లా ఈ విధానాన్ని కొంచెం ముందుకు తీసుకెళ్లాలనేదే ఆలోచన సార్.
ఈ పెద్ద రైతు ఈ దీన్ని చూసి ఇప్పుడు యాసింగ్ ఇదే పెడదాం అన్న ఆలోచనతోటి ఉన్న రైతు తన మాటల్లో కూడా మీరు ఒకసారి తెలుసుకోండి.
ఓకే, చెప్పండి సార్, మీరు కూడా. నమస్కారం సార్, చెప్పండి సార్, ఎట్లా అనిపిస్తుంది మీకు మహారాజా సీడ్?
నమస్తే నమస్తే అమ్మ. ఈ సీడ్ అయితే బాగున్నదమ్మా, మహారాజా సీడ్ బాగున్నది. ఇప్పుడు నలభై ఐదు బస్తాలు అయితే గ్యారంటీ. మేము కూడా ఈ యాసింగ్ ఇదే పెడతామని ప్రపోజల్.
వాటర్ మనకైతే ఉంటుంది కదా sir?
Water water full
Water
water మాకు ఫుల్.
మాకు, వాటర్ ఫుల్,
full.
Water అయితే ఫుల్ ఉన్నది. ఆ, ఇది ఇదైతే ఫుల్ సక్సెస్ అయినట్టు ఇక్కడ.
ఓకే సార్, మీరు చెప్ప మీరు చెప్పండి సార్ రైతులకు ఇంకేమన్నా మీ సలహాలు.
మా సలహాలు అయితే ఇక మేము మిమ్మల్ని నమ్మి తెచ్చినందుకు మేము ఎవరితోటి శభాష్ అనిపించుకున్నాం.
ఓకే సార్.
ఇందాక agriculture పిల్లాడు కూడా పిల్లలు కూడా వచ్చి ఇది అద్భుతంగా ఉన్నదని కొన్ని గొలుసులు షాంపిల్గా తీసుకుపోవడం జరిగింది వాళ్ళ ప్రొఫెసర్లకు చూపెట్టడానికి. ప్రత్యేకంగా రైతు భూములకు వచ్చి సేకరించిన విత్తనం కదా, వాళ్ళు తీసుకుపోయి వాళ్ళ ప్రొఫెసర్లకు ఆయా వ్యవసాయ శాఖ సంబంధిత ప్రొఫెసర్లకు చూపెడతామని ఇందాకే ఆ agriculture పిల్లలు ఒక పది మంది రావడం జరిగింది.
అవును.
ఇందాక కుమార్రావు గారు అని ఆయన ఆధ్వర్యంలో ఆయన వాయిస్ తోటే పిల్లలతో మాట్లాడడం జరిగింది.
ఓకే,
అట్లున్నది మేడం. మేమైతే హ్యాపీగా ఫీల్ అవుతాను.
ఎక్కడ అంటే ఎక్కడ agriculture పిల్లలు సార్? మన దగ్గర మహబూబాబాద్ పిల్లలా లేకపోతే వరంగల్?
ఇటు వరంగల్
వరంగల్ పిల్లలు.
వరంగల్ వరంగల్.
ఓకే, యూనివర్సిటీ పిల్లలు ప్రజెంట్ అంటే నువ్వు చదువుకుంటున్న పిల్లలు అన్నమాట వాళ్ళు కూడా, agriculture first year second.
యూనివర్సిటీ పిల్లలు, చదువుకుంటున్న పిల్లలు, వ్యవసాయ అవగాహన రేపు వాళ్ళే ఉజ్వల భవిష్యత్తు కలిగిన పిల్లలు కదా.
అంతే కదా సార్.
వ్యవసాయ వ్యవసాయం అంటేనే ఎంత అభివృద్ధి ఉంటుంది, ఎంత ఎట్లా. ఇప్పుడు ఉదాహరణ నేను ఈ పంట పండించిన వాళ్ళ వాళ్ళకు మెమొరీలో ఇరుక్కోపోయి ఉంటుంది.
అవును సార్.
మేము ఒకసారి చూసినప్పుడు ఒక రైతు దగ్గర ఇట్లా పండింది, ఇప్పుడు ఎందుకు పండతలేదు ఇట్లా, ఆ ఇత్తనం ఎక్కడిది, ఆ రైతు ఎవరు అనేది కూడా రేపు ముందు ముందు భవిష్యత్తులో దాన్ని వాళ్ళు అవగాహనలో తీసుకోవాల్సి వస్తుంది.
అవును అవును,
మన ఇత్తనం ఇచ్చిన వాళ్ళు ఎవరు, పండించిన వాళ్ళు ఎవరు అనేది కూడా పై స్థాయి పోవడానికి ఇది మనకు ఒక తొలిమెట్టు నా ఉద్దేశంగా.
అవకాశం ఉంటుంది. అవును, అంతే అంతే సార్. ఏదైనా ముందు వరకు వెళ్ళాలి, వంద మంది రైతులకు రీచ్ అవ్వాలి,
ముందు ముందుకు ఎంత వెళ్ళాలంటే కొంతమందిని ముందు పెట్టుకోవాలి, అట్లానే నా ఉద్దేశం.
అంతే.
పిల్లలు వస్తామని అడిగిండ్రు, రానిలే నేను కంప్లీట్గా ఇలా వాళ్ళతోటి స్పెండ్ చేయడం జరిగింది. ఇంకా ముఖ్యంగా ఓ పది మంది రైతులు వచ్చిళ్ళు, వాళ్ళు కూడా ఇందాక ఈడనే ఉండడం జరిగింది. అదంతా అయిపోయిన తర్వాత వాళ్ళు పోయిళ్ళు, మీరు వచ్చిళ్ళు మేడం,
ఓకే ఓకే, వాళ్ళు కొంచెం అటు వెళ్ళిపోయారు, మేము ఇటు వచ్చేసినాం అనమాట.
మీరు వచ్చిళ్ళు. నేను పోయి ఫేస్ వాష్ చేసుకుంటాను అంతే, మీరు వచ్చేసింది అంతే.
ఓకే ఓకే, చూసారు కదండి, ఇలా ఇదే సీడు సార్ ఇట్లనే చూసి తీసుకున్నారు. ఈరోజు సారు సంతోషం సార్ మాటల్లోనే తెలుసుకున్నారు కదా. అదేవిధంగా మీరందరూ కూడా తీసుకొని ఇదే విధంగా పండించుకొని మంచి లాభదాయ లాభదాయకంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
ఇగో చివరి గింజ వరకు కూడా పాలు పోసుకున్నాను మేడం. ఇగో ఇగో ఇట్లా నేను చివరి గింజ తెంపి చూపెడతాను మేడం. ఇగో ఇది చివరి కంకి, ఇగో చివరి కంకి చివరి గింజ.
ఓకే,
ఇక చూసుకోండి, ఇలా ఒక్కటి కూడా పాలు పోయింది లేదు. ఇక చూడండి,
అవును,
కొన్ని కొన్ని విత్తనాలు
లాస్ట్ వరకు పాలు పో పోయవు.
లాస్ట్ వరకు పాలు పోయకుండా
ఇది ఇక్కడ ఇక్కడ వరకే ఇది కొంత కట్ అయిపోయింది.
కట్ అయిపోతుంది,
ఇక్కడ ఈ సగంలోనే ఉండిపోతాయి,
అదే
కట్ అయిపోతుంది.
ఇక్కడ వరకే ఉండిపోతాయి.
చివరి గింజ చివరి దానిక కూడా ఇగో పాలు పోసుకొని ఉన్నది. గట్టి గింజ మళ్ళా, మామూలుగా కాదు.
అవును, గట్టిగా ఉంది బాగా. చూడండి
సరే, నేను తొలిసారి వీరన్నను కాల్ చేయడం జరిగింది.
సార్,
వీరన్న నేను ఇస్తా అన్న, నా దగ్గర ఉన్నాయనడం జరిగింది. అది ఇచ్చినాక మీరు వచ్చి మాకు భరోసా ఇవ్వడం జరిగింది. అది కొంత బలం అయిపోయింది. ఆ బలంతో మేము, నేను ఆ రోజు కూడా నా వాయిస్లో చెప్పిన, మిమ్మల్ని నమ్మినాం. సరే, నన్ను కూడా రైతులు నమ్మాలంటే నేను పండించి దీని రిజల్ట్ నేను దీని రిజల్ట్ చూసిన తర్వాత నేను ప్రతి ఒక్కరిని మోటివేట్ చేస్తా తప్ప నేను ఇప్పుడు మీరు వేయండి అని అయితే నేను అనను అని చెప్పిన.
చెప్పాలని మీరు. అవును, అంతే అంతే సార్,
ఇప్పుడు నేను సగర్వంగా చెప్తాను, ప్రతి ఒక్కరికి భరోసాగా నేను చెప్తాను, ఈ మహారాజా సీడ్ వేసుకోవచ్చు, ప్రతి ఒక్కరు లాభదాయకంగా ఉంటుంది. హండ్రెడ్ టెన్ హండ్రెడ్ ట్వంటీ డేస్లో కంప్లీట్గా కోతకు వచ్చేస్తుంది. ఇది దాదాపు టెన్ డేస్ ముందే కొయ్యాల్సిందే, కాకపోతే మాకున్న అనివార్య కారణాలల్లా కొయ్యలేకపోయినాం.
అవును
ఏం కాదు, మంచిగా ఉంది.
బాగుంది సార్, మంచిగా ఎండింది కూడా, చేను మీదనే మంచిగా ఎండింది కూడా, పొలం మీదనే.
ఉమ్.
ఓకే అండి, చూసారు కదా సార్ మాటల్లో సార్ యొక్క ఫైనల్ రివ్యూ అనేది మీరు చూసారు కదా. అదేవిధంగా మిగతా రైతులందరూ కూడా ఈ విత్తనాన్ని తీసుకొని మంచి పంట పండించుకొని మంచి లాభాలను చేకూర్చాలని కోరుకుంటూ, అదేవిధంగా మన ఛానల్ని ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని like, share and subscribe. Thank you for watching.